రెండు వేల పదిహేడు జనవరిలో ఛత్తీస్గఢ్లోని జగదల్పూర్ నుంచి ఒడిశా రాజధాని భువనేశ్వర్కి వెళ్తున్న హిరాకుడ్ ఎక్స్ప్రెస్ ఏ ఏపీలోని విజయనగరం సమీపంలో పట్టాలు తప్పింది. ఈ కోచ్లు చెల్లా చెదురై ఒకదానిపై ఒకటి చొచ్చుకు వెళ్ళాయి. ఈ దుర్ఘటనలో నలభై ఒక్క మంది ప్రాణాలు కోల్పోయారు. రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి పదిహేనున విశాఖపట్నం నుంచి వస్తున్న గోదావరి సూపర్ఫాస్ట్ ఎక్స్ప్రెస్ సికింద్రాబాద్ దగ్గరలో బీబీనగర్ సమీపాన అంకుషాపూర్ వద్ద పట్టాలు తప్పింది. ఆరు కోచ్లు ప్రక్కకు ఒరిగినా ఒకదానిపై ఒకటి ఒకటి మాత్రం దూసుకెళ్ళలేదు. ఫలితంగా ప్రాణ నష్టం సంభవించలేదు. ఈ రెండు సంఘటనల్లో ఒకటే తేడా. తొలి ప్రమాదంలో సంప్రదాయ ఐసీఎఫ్ కోచ్లు ఉన్నాయి. రెండో ప్రమాదానికి గురైన గోదావరి ఎక్స్ప్రెస్కు జనవరి జర్మనీ పరిజ్ఞానంతో రూపొందించిన ఎల్హెచ్బి కోచ్లు వినియోగించారు. ఈ మార్పే ప్రయాణికుల ప్రాణాలను కాపాడింది. భారతీయ రైల్వేకు దశాబ్దాలుగా తమిళనాడులోని పెరంబుదూర్లో ఉన్న ఇంటిగ్రేటెడ్ కోచ్ ఫ్యాక్టరీలో ఐసీఎఫ్ బోగీలను ఉత్పత్తి చేస్తున్నారు. ప్రమాదం జరిగినప్పుడు అవి ప్రయాణికుల పాలిట మృత్యు వాకిళ్ళు అవుతున్నాయి. ఇవి కాకుండా జర్మనీ పరిజ్ఞానంతో రూపొందించిన లింక్ హాఫ్ మాన్ బుష్ ఎల్హెచ్బి బోగీలను వినియోగించాలని నిర్ణయించి ఈ రోగి ఈ బోగీలను తయారు చేస్తున్నారు. దక్షిణ మధ్య రైల్వే పరిధిలో ఇప్పటి వరకు నలభై మూడు ఎక్స్ప్రెస్ సం ఎక్స్ప్రెస్లకు సంబంధించి అరవై ఎనిమిది రేక్స్ను ఎల్ ఎల్హెచ్బి కోచ్లుగా ఏర్పాటు చేశారు. రెండు వేల ఇరవై రెండు మార్చి నాటికి ఇవి నా యాభై మూడుగా ఉండేవి. ప్రస్తుతం పదిహేను పెరిగి అరవై ఎనిమిది రేక్స్గా మారింది. వెరసి ఇప్పటి వరకు ఒక వెయ్యి నాలుగు వందల ఇరవై ఎనిమిది కోచ్లను బదలాయించి సాంప్రదాయ ఐసీఎఫ్ నుంచి ఎల్హెచ్బి కోచ్లను ఏర్పాటు చేయగలిగారు. అయితే ఇంకా నూట యాభై రైలుకు ఈ ఎల్హెచ్బి కోచ్లను అమర్చాల్సి ఉంది. ఎల్హెచ్బి కోచ్ల తయారీ మరింత అందు ఊపందుకుంటే తప్ప వాటి బదలాయింపుల వేగం పుంజుకోదు. ఇప్పుడు ఐసీఎఫ్ ఎల్హెచ్బి బోగీల మధ్య ప్రధాన తేడాలు చూద్దాం. ఈ అప్పుడు ఐసీఎఫ్ బోగీల్లో డ్యూయల్ బఫర్ హుక్ క్లస్టర్లు ఉంటాయి. బోగీకి బోగీకి మధ్య ఇవి అనుసంధానంగా ఉంటాయి. రైలు ప్రమాదం జరిగినప్పుడు బోగీలు పరస్పరం ఢీకొని ఒకదానిపై ఒకటి దూసుకుపోతున్నాయి. దీంతో ప్రాణ నష్టం భారీగా జరుగుతుంది. రైలు రైలు ప్రమాద మరణాల్లో తొంభై శాతం వీటి వల్లే జరుగుతున్నాయి. ఈ ఈ బోగీల గరిష్ట వేగం నూట ఇరవై కిలోమీటర్లు మాత్రమే. కానీ చాలా రైళ్లను గంటకు నూట పది కిలోమీటర్ల వేగంతో నడుపుతున్నారు. అంతకంటే ఎక్కువ వేగంతో వెళ్తే బోగీలు ఊగిపోతూ భారీ శబ్దం చేస్తాయి.
ఐసీఎఫ్ బోగీలో స్ప్రింగ్ సస్పెన్షన్ విధానం ఉంటుంది. రైలు వేగంగా ప్రయాణించినప్పుడు బోగీలు ఉయ్యాల్లాగా ఊగకుండా ఈ విధానం నిరోధించలేకపోతుంది. ఇందులో సాధారణ ఎయిర్ బ్రేక్ విధానం ఉంటుంది. బ్రేక్ వేశాక వెంటనే నిలిచిపోతే బోగీలు పట్టాలు తప్పే ప్రమాదం ఉంది. దీంతో బ్రేక్ వేశాక రైలు చాలా దూరం ముందుకెళ్ళి ఆగుతుంది. స్టెయిన్లెస్ స్టీల్తో రూపొందించే ఈ కోచ్ల్లో ఏసీ బోగీకి కోటిన్నర, స్లీపర్ బోగీకి ఎనభై ఐదు లక్షల వరకు ఖర్చు అవుతుంది. ఒక్కో కోచ్లో అరవై నాలుగు మంది ప్రయాణికులు వెళ్ళేలా సీటింగ్ ఉంది. ఇప్పుడు ఎల్హెచ్బి బోగీలు ఎలా ఉంటాయంటే, ఈ బోగీలు సెంటర్ బఫర్ క్లస్టర్లు ఉంటాయి. ప్రమాదం జరిగినప్పుడు బోగీలు ప్రక్కకు పడిపోతాయి తప్ప ఒకదానిపై ఒకటి దూసుకుపోవు. బోగీలు రెండు వందల కిలోమీటర్ల వేగాన్ని సైతం తట్టుకునేలా ఉంటాయి. కానీ వాటిని ప్రస్తుతం నూట అరవై కిలోమీటర్ల వేగాన్ని పరిమితం చేశారు. ఎల్హెచ్బి కోచ్లు బరువు తక్కువగా ఉండడం వల్ల ఎక్కువ వేగంతో పరుగుపెట్టేందుకు వీలుంటుంది. కుదుపులు కూడా చాలా తక్కువగా ఉంటున్నాయి. వీటిలో ఎయిర్ కుషన్ సస్పెన్షన్ వ్యవస్థ ఉంటుంది. రైలు వేగంగా వెళ్ళినా పెద్దగా కుదుపులు ఉండవు. బోగీలకు డిస్క్ బ్రేకులు ఉంటాయి. దీని వే దీనివల్ల రైలు కాసేపటికి ఆగినా బోగీలు పట్టాలు తరమ తప్పే ప్రమాదం ఉండదు. మైల్డ్ స్టీల్తో రూపొందించే ఏసీ కోచ్లు ఇరవై ఐదు కోట్లు, అంటే రెండు పాయింట్ ఐదు కోట్లు. స్లీపర్ అయితే కోటిన్నర వరకు ఖర్చు అవుతుంది. ఐసీఎఫ్ కంటే రెండు మీటర్ల పొడవు ఎక్కువగా ఉండడం వల్ల ఎల్హెచ్బి బోగీలో డెబ్బై రెండు మంది వరకు ప్రయాణించవచ్చు. అంటే దానికన్నా ఎనిమిది మంది ఎక్స్ట్రా ప్రయాణించవచ్చు. ఈ బోగీలనే దక్షిణ మధ్య రైల్వేలో ఇంకా నూట యాభై రైళ్ళకు అమర్చ అమర్చాల్సి ఉంది. ఇది చేస్తేనే మేలు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.